Hi hello sports lovers, ఈరోజు మనం నిన్న జరిగిన చెన్నై ఆర్సీబీ మ్యాచ్ దీని గురించి మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వాటిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిన్న చెన్నై ఆర్సీబీ మ్యాచ్ జరిగింది. ఎవరు ప్లే ఆఫ్స్లోకి వెళ్తారన్న ఉత్కంఠ మ్యాచ్. ఈ మ్యాచ్లో నిన్న ఆర్సీబీ విజయం సాధించింది. ఆర్సీబీ విజయం సాధించింది, ప్లే ఆఫ్స్లోకి వెళ్ళింది. నిన్నటిదాకా సిఎస్కే ఫోర్త్ ప్లేస్లో ఉన్నది కాస్త ఇప్పుడు ఆ ఫోర్త్ ప్లేస్ నుంచి కిందికి దిగిపోయింది. ఎక్కడో 10th ప్లేస్లో ఉన్న, ఆల్మోస్ట్ 10th 9th ప్లేస్లో ఉన్న ఆర్సీబీ ఎవ్వరూ ఊహించని విధంగా వరుస విజయాలను సాధిస్తూ నిన్న అద్భుతమైన మ్యాచ్ ద్వారా ప్లే ఆఫ్స్లోకి గెలిచి వెళ్ళింది. సరే, ఇది అంతా ఒక ఎత్తు అయితే నిన్నటి మ్యాచ్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇద్దరి ప్రముఖమైన భారత ఆటగాళ్ల కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఇది దీని గురించి మాట్లాడుకోవాలి. ఒకటి, ఎప్పుడూ మనం ఊహించని ధోని కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. రెండు, ఆర్సీబీకి కీలకంగా ఉన్న విరాట్ కోహ్లీ కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఇలా ఒకే మ్యాచ్లో ఒకే రోజు ఒకే సందర్భంలో ఇద్దరి కళ్ళల్లో ఒకే క్షణంలో ఇద్దరి కళ్ళల్లో నీళ్లు తిరగటం, ఒకరి కంట్లోనేమో ఆనంద బాష్పాలు, ఒకరి కంట్లోనేమో బాధతో వచ్చిన కన్నీళ్లు. చెన్నైని ఎప్పటి నుంచో గెలిపించుకుంటూ వస్తున్నాడు ధోని. వెనకాలండి, అంటే క్యాప్టెన్గా లేకపోయినా కూడా వెనకుండి ఒక వెన్నెముకలాగా ఉండి ఆ టీం అందరినీ నడిపించుకుంటూ ఒక చోదక శక్తిలాగా పనిచేస్తూ ఆ టీముని ఇప్పుడు దాకా తీసుకొచ్చిన ధోని అసలు నిన్న ఆల్రెడీ ఐపీఎల్లో లాస్ట్ మ్యాచ్ ఆడేశాడా అన్న ఒక డౌట్. ఎందుకంటే గత సీజన్లోనే ఇంకా ఆడడు అనుకున్నది మళ్ళీ ఈ సీజన్లో ఆడుతున్నాడు. ఆడటమే కాకుండా పూర్తి ఫిట్నెస్తో ఆడుతున్నాడు. సిక్స్ల మీద సిక్స్లు కొడుతున్నాడు. కాలికి ఒక ఆపరేషన్ చేయించుకుని వచ్చిన తర్వాత కూడా అద్భుతంగా కీపింగ్ చేస్తున్నాడు. అట్ the same time ఫినిషర్గా అద్భుతమైన సిక్స్లు కొడుతూ లాస్ట్లో అసలు ధోని గ్రౌండ్లోకి వస్తున్నాడంటేనే అందరూ ధోని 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 అంటుంటే 125 డెసిబుల్స్ దాకా గోల గోల, ఎంత గోల అంటే అంత. విశాఖపట్నంలో అయితే 128 వెళ్ళింది. 128 డెసిబుల్స్ సౌండ్ ఆయన స్వాగతం చెప్తున్నప్పుడు వచ్చిన సౌండ్.
అలాంటి ధోని నెక్స్ట్ సీజన్ ఆడతాడో తెలియదు, ఆడడో తెలియదు. అట్లాంటి సందర్భంలో నిన్నటి మ్యాచ్ గెలిచి ప్లే ఆఫ్స్కి వెళ్ళి ఉండాలి అని చాలా బలంగా కోరుకున్నట్టున్నాడు. బట్ 219 లక్ష్యంతో ఆడడం మొదలెట్టిన చెన్నై చివరికి వచ్చేసరికి ప్లే ఆఫ్స్లోకి వెళ్ళాలంటే 200 కొడితే సరిపోతుంది. 218 కొట్టక్కర్లేకుండానే 200 కొట్టినా కూడా, 200 కొట్టి ఓడిపోయినా కూడా ప్లే ఆఫ్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అందువల్ల అసలు చెన్నై ఆ 200 మీదే టార్గెట్ చేసి ఆడింది. నేను అనుకుంటాను అసలు ఆ 200 టార్గెట్ చేసి ఆడడం అనేది పెద్ద బ్లండర్. గెలుపు కోసం ఆడవలసిన చెన్నై 200 కోసం ఆడింది. ప్లే ఆఫ్స్లోకి వెళ్ళడం మాత్రమే టార్గెట్గా ఆడింది. అక్కడే దెబ్బతినిపోయింది. దానికి తోడు చివరలో 25 పరుగులు చేసిన ధోని అవుట్ అయిపోవడం ఏదైతే ఉందో అది పెద్ద దెబ్బ కొట్టింది. గెలిపించేస్తాడు, ఇంకేముంది గెలిపించేస్తున్నాడు అనుకున్న ధోని 25 పరుగుల తర్వాత అవుట్ అయిపోవడం అనేది చెన్నైని నిరాశకు గురి చేసింది. ఆ తర్వాత నుంచి చెన్నై కోలుకోలేకపోయింది లాస్ట్లో. ఇంకో పక్క సేమ్ అదే టైంలో విరాట్ కోహ్లీ ఓ పక్క నుంచి ఎక్కడో అడుగున్న ఆర్సీబీని తనొక్కడే ఒంటరి పోరాటం చేసుకుంటూ ఓసారి 92 పరుగులు, ఓసారి ఇంకో 80 పరుగులు, ఇంకోసారి 70 పరుగులు, 60 పరుగులు, 40 పరుగులు, ఇట్లా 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 చేసుకుంటూ ఒంటరి పోరాటం, ఆల్మోస్ట్ ఒంటరి పోరాటం చేసుకుంటూ టీముని ఈ స్థాయి దాకా తీసుకొచ్చాడు. నిన్న కూడా 47 పరుగులు చేశాడు. నిన్న కూడా 47 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అట్లాంటి ధోని చివరికి రాదేమో ఇంకా ఆర్సీబీకి అసలు కప్పు అనేది అసలు కలేనేమో అనుకుంటున్న సందర్భంలో నిన్న వరుస విజయాలతోటి నిన్న ఆర్సీబీ విజయాన్ని సాధించినప్పుడు ధోని కళ్ళల్లో అసలు ఆనంద బాష్పాలు చూడాలి. ఆపుకోలేనంత ఉద్వేగంతో విరాట్ కోహ్లీ ఆపుకోలేనంత ఉద్వేగంతో కళ్ళంపటి నీళ్ళు వస్తుంటే అట్ the same time డగౌట్లో out అయిపోయి డగౌట్లో ఉన్న ధోని కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఓడిపోయాము, ఓడిపోతున్నాం, ఓడిపోయాము అన్న బాధతోటి వచ్చిన కన్నీళ్లు ధోని కళ్ళల్లో వచ్చినాయి. ఇది మనం చాలా తక్కువ సందర్భాల్లో చూస్తాం. ధోని కళ్ళల్లో కన్నీళ్లు కానీ, ధోని అవుట్ అయిపోయినప్పుడు రియాక్షన్ అని చెప్పి రియాక్షన్ ఇవ్వడం కానీ, ఎప్పుడు కంట్రోల్లో ఉండే ధోని నిన్న కంట్రోల్ తప్పడం. అంటే కంట్రోల్ తప్పడం అంటే ఏం లేదు, అవుట్ అయిపోయి నా టీముని గెలిపించుకోలేకపోతుంది అని అవుట్ అయిపోయానన్న బాధతోటి అని బ్యాట్ని కొట్టడం. అట్ the same time డగౌట్లో out అయిపోయిన తర్వాత టీం ఓడిపోతున్న సందర్భంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ గాల్లోకి చూస్తూ అలా కళ్ళు మూసుకోవడం, ఓడిపోయిన తర్వాత కళ్ళల్లో నీళ్లు తిరగడం, ఈ రెండు కూడా నిన్న ధోని అభిమానులనేమో కలతపడేలాగా చేసినాయి. ధోని అభిమానులు అంటే ఆల్మోస్ట్ ఇండియాలో అందరూ ధోని అభిమానులే కాబట్టి అందరూ కూడా ఒక పక్క కలతపడేలాగా చేసినాయి. At the same time Virat Kohli సాధించిన విజయం ఏదైతే ఉందో ఇది డిజర్వ్, విరాట్ కోహ్లీ చేసిన ఒంటరి పోరాటానికి ఇతను అర్హుడు అని అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసి ఒక పక్క ప్రేక్షకులు, మొత్తం దేశంలో ఉన్న క్రికెట్ అభిమానులు ఒకే సందర్భంలో వీళ్ళిద్దరూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే దేశంలో ఉన్న క్రికెట్ అభిమానులు అందరి కళ్ళలోనూ ఒకే సమయంలో అటు ధోని బాధ చూసి బాధతోటి, ఇటు విరాట్ కోహ్లీ ఆనందం చూసి ఆనందంతో కూడా కన్నీళ్లు మొత్తం క్రికెట్ అభిమానులందరికీ వచ్చినాయి.